Divine sign, దైవ సంకేతం, గురువారం జనవరి 16, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 3:1-2. ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఈనాటి దైవాంశము మారు మనస్సు పొందుడి. గలతీ 6:7. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. 2025వ సంవత్సరంలో 82వ Hollywood Golden Globe Award function కాలిఫోర్నియాలో ఈ నెల 5వ తేదీన జరిగింది. ప్రముఖ హాలీవుడ్ తారలంతా హాజరైన ఆ వేడుకలలో హోస్ట్గా వ్యవహరించిన నిక్కీ గ్లేసర్ సభను ఉద్దేశిస్తూ దేవునికి అనగా సృష్టికర్తకు 0 మార్కులు వేసి అవహేళనగా God creator of the universe is zero అంటూ నవ్వుతూ దేవుణ్ణి వెక్కిరించారు. వాళ్ళు వాళ్ళు నివసించే పట్టణాన్ని the godless సిటీగా ప్రకటించుకున్నారు, దేవుడు లేని పట్టణమని. ఇది జరిగిన 2 రోజులకే జనవరి 7వ తేదీ రాత్రి కారణం తెలియకుండానే ఎక్కడ పుట్టిందో ఎందుకు పుట్టిందో అగ్ని పుట్టి మహామహులు, ఆగర్భ శ్రీమంతులు, ప్రఖ్యాత నటులందరి ఇండ్లను ఆ అగ్ని ఆహుతి చేసేసింది. అయితే ఎవరైతే అవహేళనగా మాట్లాడిన హోస్ట్ నిక్కీ గ్లేసర్ ఉన్నారో ఆవిడ లైవ్లో మాట్లాడుతూ, చాలామంది మనసులు గాయపరిచాను, నేను చేసిన తప్పు నాకు అర్థమైంది, ప్రతిదానికి రెండవ అవకాశం ఉంటుంది కదా, నేను మంచిగా మారడానికి నాకు కూడా అట్టి అవకాశం ఇచ్చి నన్ను క్షమించండి అంటూ దుఃఖంతో పశ్చాత్తాపపడింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రోమా 2:6. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. దేవుడు మనందరినీ దీవించి మారు మనస్సు పొంది నూతన జీవితము ప్రారంభించుటకు తగిన అవకాశము దయచేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీవు చూచుచున్న దేవుడవైనందుకు వందనాలు. రోషము గల నిన్ను అపహసించే భ్రష్ట హృదయమును మా నుండి తొలగించి నిన్ను సేవించే కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.